Prabhas అన్న Rajasaab teaser అయితే యూట్యూబ్లో కొత్త రికార్డ్ అయితే పెట్టింది భయ్యా. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని రికార్డ్ అనమాట అదైతే. నేను అనుకున్న భయ్యా ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎవరికి లేవు. అలా ఎందుకంటే డైరెక్టర్ మారుతి గారు అనమాట పక్కా కమర్షియల్ మూవీ అయితే తీశారు, అటర్ ఫ్లాప్ అయింది ఆ మూవీ. అలాగే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళకి అనమాట అసలు ఏమాత్రం సక్సెస్ లేదని చెప్పొచ్చు. అసలు వాళ్ళు ఎలాంటి సినిమా తీసినా సరే ఆ మూవీ అనమాట డిజాస్టర్, అటర్ ఫ్లాప్, యావరేజ్ అయితే నిలిచేది. కానీ ఈ టీజర్ మాత్రం రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఆ లెక్క చెప్తున్నా భయ్యా, ఈ మూవీ ఖచ్చితంగా 1000 కోట్లను అయితే దాటేస్తుంది. యూట్యూబ్లో అనమాట ఈ టీజర్ అనమాట 31.3 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు దాకా అనమాట టాప్ ట్రెండింగ్ లో చాలా టీజర్స్, చాలా ట్రైలర్స్ అయితే ఉండే. వాటిని అనమాట తొక్కేసి వాటిని పక్కన పెట్టేసి ప్రభాస్ అన్న Rajasaab teaser అయితే వచ్చింది భయ్యా. ఓ నాయన అనుకున్నా 300K likes అయితే వచ్చాయి 24 అవర్స్లో ఈ రికార్డ్ మాత్రం. అదే కాకుండా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అనమాట ఈ టీజర్కి 59 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఇన్స్టా, ట్విట్టర్, ఫేస్బుక్ అలాగే యూట్యూబ్ అన్నింటినీ కలిపి అనమాట 59 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఓ నాయనో అనిపించాలన్నమాట ఇదైతే క్రియేట్ చేసి చూపించింది భయ్యా. అసలు హర్రర్ మూవీ అనమాట భయ్యా అంత సక్సెస్ అవ్వదు అని నేనైతే అనుకున్నా భయ్యా. కానీ టీజర్లో చూపించిన ఎలివేషన్స్కి, బీజియంకి, అలాగే విఎఫ్ఎక్స్కి, మన ప్రభాస్ వింటేజ్ లుక్కి, కామెడీకి, అలాగే అనమాట కొద్దిగా హర్రర్ ఎలిమెంట్స్కి అందరూ అనమాట ఫిదా అయిపోయారు. దాని కారణంగా ఒక్కసారి కాదు 10 సార్లు ఈ టీజర్ అయితే చూశారు. దానివల్ల బీభత్సంగా ఈ టీజర్ అనమాట అంత రికార్డ్ అయితే వచ్చింది. అయితే దీన్ని చాలా మంది ఫేక్ అంటున్నారు భయ్యా. ఇదైతే ఫేక్ కాదురా నాయన, ఎక్కడ చూసినా గూగుల్లో సెర్చ్ చేయండి, మీకే క్లారిటీ అయితే వస్తుంది. ఈ మూవీ ఖచ్చితంగా 1000 కోట్లు దాటుతుందా, 1200 కోట్లు దాటుతుందా అంటే ఖచ్చితంగా దాటుతుంది భయ్యా. రీసెంట్ టైంలో అనమాట బాలీవుడ్లో ఒక మూవీ అయితే వచ్చింది 3-2. అయితే ఆ మూవీకి అనమాట ఊహించలేదు ఎవరు అనమాట ఆ రేంజ్లో కలెక్షన్ అయితే వసూలు చేసింది. ఇప్పుడు అండ్ హర్రర్ ఎలిమెంట్స్ మాత్రమే ఉన్నాయి ఆ మూవీలో. అలాగే దీంట్లో అనమాట మన ప్రభాస్ డ్యాన్స్ కూడా వేస్తున్నాడంట. అదే కాకుండా మన ప్రభాస్ డార్లింగ్ అంటే మారుతి గారికి చెప్పారంట, డార్లింగ్ కొద్దిగా రొమాన్స్ ఉండేలా చూడు డార్లింగ్, ఇద్దరు హీరోయిన్స్ పెట్టు డార్లింగ్ అని అనమాట ప్రభాస్ డైరెక్టర్ మారుతి గారిని అయితే అడిగారంట. అయితే డైరెక్టర్ మారుతి గారు దీంట్లో ఏకంగా ఇద్దరు హీరోయిన్స్ కాదు ముగ్గురు హీరోయిన్స్ పెడుతున్నాను అనేది ప్రభాస్ గారిని అయితే చెప్పాడంట. అదే కాకుండా ఈ మూవీలో మన ప్రభాస్ డ్యాన్స్ స్టెప్లు అనమాట మిర్చి టైప్స్ డ్యాన్స్ స్టెప్లు అయితే వేయబోతున్నాడంట. ఓర్ నాయనో అనిపించిన ఈ మూవీ అయితే ఉండబోతుంది. హర్రర్ ఎలిమెంట్స్తో అనమాట ఈ మూవీ ఖచ్చితంగా టాలీవుడ్లోనే కాకుండా టాప్ ఇండియాలో అనమాట కొత్త రికార్డ్ అయితే పెడుతుంది. ఇదైతే పక్కా. ఇంతకీ ఈ విషయం గురించి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.